Hi friends, welcome to cine family two. Star Maa ఛానల్లో ప్రసారమవుతున్న super duper hit serial Brahmamudi. Brahmamudi serial top T R P one రేటింగ్తో ముందుకు దూసుకుపోతుంది. ఈ సీరియల్ చాలా ఇంట్రెస్టింగ్గా, ఉత్కంఠభరితంగా నడుస్తూ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. Brahmamudi serial hero heroine Raj Kavya and team అందరూ కూడా ఈ సీరియల్తో ఎంతో ఫేమస్ అయ్యారు. అయితే రీసెంట్గా Brahmamudi serial three hundred episode సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుని సెలబ్రేషన్ జరుపుకున్న ఫొటోస్ని షేర్ చేశారు. ఆ ఫొటోస్లో brahmamudi serial team అందరూ చాలా హ్యాపీగా, సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా brahmamudi serial team అందరికీ కంగ్రాచులేషన్స్ని కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. ఈ సీరియల్ ఇలానే మరెన్నో ఎపిసోడ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవాలని కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.